అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీతో గొడవ జరుగుతుంది. మీరు ఎంత వద్దనుకున్నా కూడా గొడవ తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను మాత్రం ఆపలేరు. అయితే కోపంలో మీరు చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. అయితే జాగ్రత్తగా ముందే వ్యవహరించడం మంచిది. స్థిరాస్తుల విషయాల్లో మిక్కిలి జాగ్రత్త అవసరం. పక్కదోవ పట్టించే వారి మాటలు అసలు వినకూడదు. క్రీడాకారులు, రాజకీయ రంగాలను వారికి మానసిక ఆందోళన అయితే తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలున్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. మిత్రులతో జాగ్రత్తగా మాట్లాడండి. కోపాన్ని నియంత్రించుకోండి. విభేదాలు రాకుండా చూసుకోండి. రుణ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఆత్మీయ సహకారం అందుతుంది. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలున్నాయి. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అనారోగ్య బాధల వల్ల బలహీనంగా ఉంటారు. అధికార భయం కూడా ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఆకస్మిక ధన లాభ యోగం కలిగే అవకాశాలున్నాయి. కుటుంబంలో సంతృప్తికరంగా ఉండటానికి మీరు వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టాలి. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందగలుగుతారు. బంధుమిత్రులు కలుస్తారు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. పరిస్థితిని అదుపులో పెట్టుకోండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. అన్ని కార్యాల విజయాన్ని సాధించగలుగుతారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రు బాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు అందుతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మనోల్లాసాన్ని పొందుతారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. మనస్సు చంచలంగా ఉంటుంది. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. లక్కీ సంఖ్య 84 మరియు లక్కీ కలర్ అయితే ద్రాక్ష. ఇక నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత, పూజలు సమర్పించిన తర్వాత మీరు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయండి. మీరు ఇలా చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.